ప్రతి ఒక్కరికి అండగా నిలిచేందుకే సమిష్టి కార్యాచరణ. ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి. నెల్లూరురూరల్ నియోజకవర్గం కార్యకర్తల సమావేశం. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కోసం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం గత పది సంవత్సరాలు అండగా నిలిచి మా వెంట నడిచిన నాయకులు, కార్యకర్తలందరికీ అండగా నిలిచేందుకే జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ప్రతినిధులం సమిష్టి కార్యాచరణ సిద్ధం చేసుకున్నామని, ప్రతి నాయకుడు, కార్యకర్తకు అండగా నిలిచి మేమున్నామనే భరోసా కల్పిస్తామని ఆత్మకూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలో జరిగిన నెల్లూరురూరల్ నియోజకవర్గం కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సంక్షేమం కోసం పార్టీని మరింత బలోపేతం చేసేందుకు అందరం సమిష్టిగా నిలబడాలని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తామందరితో చర్చించి ఇలా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఆయనకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. తొలి సమావేశం నెల్లూరురూరల్ నియోజకవర్గంలో మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని, ఏ కార్యకర్త ఎలాంటి ఇబ్బంది పడినా నష్టపోయినా వారందరికీ తోడుగా నిలిచేందుకు శుక్రవారం పార్టీ కార్యాలయంలో సమావేశం కూడా నిర్వహించడం జరిగిందని, ఆ మేరకు నెలలో రెండు పర్యాయాలు నియోజకవర్గాల్లో పర్యటించి నాయకులు, కార్యకర్తల సమ సంక్షేమం కోసం అందరం కూడా నిలుస్తామని పేర్కొన్నారు. తాను రాజకీయాల్లోకి వచ్చి రెండు సంవత్సరాలు మాత్రమే అయిందని, ఆత్మకూరు నియోజకవర్గంలో మా సోదరుడు దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి కానీ తాను కానీ ప్రతిపక్ష పార్టీల వారికి ఎటువంటి నష్టం కలిగించలేదని, నియోజకవర్గంలో కూడా అందరు నాయకులను సమాన స్థాయిలోనే ఆదరించడం జరిగిందని అన్నారు. రాబోయే రోజుల్లో అందరికీ మంచి జరుగుతుందని, ఏ ఒక్క నాయకుడు కార్యకర్త ఇబ్బందులు పడకుండా చూసే బాధ్యత మా అందరిపై ఉందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
ఈ సభకు వచ్చిన అందరికీ పేరు పేరు నమస్కారాలు. ముందుగా ఇప్పుడే మన ఆదాల ప్రభాకర్ రెడ్డి నాన్నగారిని అడుగుతా ఉన్నాను, అన్న ఈ విధంగా ఈ విధంగా సమావేశం ఎప్పుడన్నా ముందు జరిగిందా అంటే ఎప్పుడు జరగలేదు. ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటూ ఈ విధంగా ఈ విధంగా మీటింగ్ పెట్టి కార్యకర్తలతో పాటు నాయకులందరూ ఈరోజు కూర్చున్నారంటే మన పార్టీలో ఉండే బలం అనేది మనకే కాకుండా బయట వాళ్ళందరికీ తెలియాలి. యాక్చువల్గా ఈ ధన్యవాదాలు అనేది మన కాకాని గారికి చెప్పాలి. దాదాపు పది రోజుల ముందరే మనకి ఈ విధంగా ఇబ్బందులు రాబోతున్నాయి. టిడిపి వాళ్ళు కానీ, ఈ కొత్తగా గెలిచిన వాళ్ళు కానీ రకరకాలుగా ఇబ్బందులు పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. దీనికి మనందరం ఒకరొకరికి అండగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో పెట్టి ఎమ్మెల్యేలందరినీ మీటింగ్లో ఒకటి పెట్టి అందరూ కార్యకర్తలకి అండగా ఉండాలి. ఎక్కడ ఏవి చిన్న గొడవ జరిగినా కానీ, ఏవి ఇబ్బంది పడినా కానీ, ఎవరు ఎంత నష్టం కొంచెమైనా నష్టమైనా కానీ మనం మాత్రం వాళ్ళకి అండగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో మొదలుపెట్టాం. దాదాపు పదిహేను రోజుల నుంచి ఆలోచన పెట్టి నిన్న ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసి అందరూ ఎమ్మెల్యేలు హాజరైపోయిన తర్వాత ఏ విధంగా ముందుకు పోతాం, మన ఓటమి అనేది జరిగింది, ఏది ఎందుకు జరిగింది అనేది మనం ఇంకా రెండు నెలలు ఉన్నాయి, మూడు నెలలు ఉన్నాయి, మనం ఏం మంచి పనులు చేసాం, మనం ఏం తక్కువ చేసాం, వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఏం చెప్పలేదు, రకరకాలుగా అయింది తర్వాత చూసుకుంటాం. కానీ ముఖ్యంగా ఇప్పుడు మాత్రం మన పార్టీని, మన కార్యకర్తల్ని, మనకి ఎవరు అండగా నిలబడ్డారో, ఎంత కష్టమైనా కానీ ఈ ఎలక్షన్లో కానీ గత పది సంవత్సరాల నుంచి మన జగనన్న మోసారు, వీళ్ళందరినీ ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పేసి పది రోజులుగా మాట్లాడుకున్న తర్వాత నిన్న నిర్ణయానికి వచ్చి నెలకైతే రెండు సార్లు, రెండు వారాలు తప్పకుండా ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడ నెల్లూరుకు రావడం, ఒక నియోజకవర్గం కానీ రెండు నియోజకవర్గాలు కానీ తప్పకుండా పోయి ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే కానీ, ఎవరైనా పోలీస్ స్టేషన్లో అయినా కానీ ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసినా కానీ, ఎవరైనా దాడులు చేసినా కానీ, పొలాలు లాక్కున్నా కానీ, ఎట్లాంటి ఇబ్బంది పెట్టినా కానీ ఆ నియోజకవర్గం వాళ్ళ ఇంటికి పోయి అందరు ఎమ్మెల్యేలు హాజరయ్యి, వీలైతే ఆ మండలం కానీ ఆ ఉండే నియోజకవర్గంలో నాయకులందరూ కూడా ఆ రోజు అక్కడికే హాజరయ్యి మన కార్యకర్తలకి అండగా ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మన కాకా నాన్నకి నిజంగా ధన్యవాదాలు చెప్పాలి మీరందరూ. అదేవిధంగా ఫస్ట్ మీటింగ్ కూడా ఆదాల ప్రభాకర్ అన్న వరుసగా అయితే మా అంకుల్ అవుతారు, అయినా కానీ రాజకీయాలు వచ్చిన తర్వాత అన్నను పిలవాల్సి వచ్చింది. ఫస్ట్ మీటింగ్ పెట్టినందుకు అన్న కూడా ధన్యవాదాలు చెప్పాలి. మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం, ఏం జరిగినా కానీ, ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా కానీ మొత్తం నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఇమీడియట్గా హాజరయ్యే బాధ్యత మేము తీసుకొని మీ అందరికీ అండగా ఉంటామని చెప్పి మనం చెప్తాం.
ఇక్కడ నుంచి ప్రయాణం కష్టమైన ప్రయాణం, తక్కువ మేము అంత సులభమైన ప్రయాణం కాదు. కానీ నాకు తెలిసి మాత్రం నేను ఇంకా రెండు సంవత్సరాలే రాజకీయాల్లోకి వచ్చింది. ఈ రెండు సంవత్సరాలు గమనించింది ఏంటంటే దాదాపు ఏం చేసినా కానీ మనం న్యాయంగానే చేసాం. గౌతమ్ అన్న కూడా ఉన్నప్పుడు నాకు తెలిసి ఎవరికి నష్టం అయితే చేయలేదు, మంచి చేయకుండా కానీ నష్టం అయితే ఎవరికి కలగచ్చలేదు. ఆ ఆలోచనతోనే ముందుకు పోయాం. మన నాయకులు కూడా ఏమి ఇచ్చినా కానీ అందరికీ సమానంగానే ఇచ్చి ఇంత మంచి చేశాను. సరే, కొన్ని దగ్గర అట ఒకటి అలా తప్పులైతే ఉండొచ్చు, తెలియక తెలిసిన జరుగుతూ ఉంటాం. కానీ ఈ విధంగా ఒక ప్లాన్తో వచ్చి ఒకరింటి మీద దాడి చేయడం కానీ, లేకపోతే ఒక పొలం లాక్కోవడం కానీ ఇట్లాంటివి అయితే నాకు తెలిసి ఎప్పుడు జరగలేదు. అందుకు ఈరోజు మనందరం కలిసి ఈరోజు రావడం కూడా దానికి ఎదుర్కోవడానికి ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచి జరుగుతాయని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. మీ అందరికీ ఈరోజు వచ్చినందుకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ప్రతి ఒక్కటి మీ అందరికీ హామీ ఇస్తున్నాను, మేము మాత్రం ఎవరికి ఇబ్బంది జరగకుండా చూసేటట్టు బాధ్యతగా మేము తీసుకుంటాం. జై జగన్.